అందరికీ నమస్తే అండి వంగా గీత గారు నేను బాధపడితే అయ్యో పాపం అనుకున్నాను కదా నేను కూడా అనుకున్నాను నిజంగా ఆవిడ ఏడుతుంటే బాధ అనిపించింది సరే పక్కన సైకో జగన్ జగన్మోహన్ రెడ్డిని అవుతున్నాడు కాబట్టి ఆవిడ బాధ కూడా మనకి కామెడీ అయిపోయింది అయితే ఇవాళ ఒక వార్త ఏంటంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఒకటి చేసింది మీకు డబ్బులు ఇస్తాను రమ్మని చెప్పేసి అని ఆ డబ్బులు ఇచ్చే ముందు ప్రమాణం చేయించుకుంటున్నట కొంతమందికి అయితే పిలిచి డబ్బులు ఇచ్చిందంట ఇంకో కొంతమందికి డబ్బులు ఇవ్వలేదు అలాగే మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా డబ్బులు తీసుకుని మీ మీ కుటుంబ సభ్యులపైనో లేదంటే మీ మీ పిల్లలపైన ఖచ్చితంగా ప్రమాణం చేయాలి ప్రమాణం చేస్తేనే డబ్బులు ఎత్తామని ఏదో కొన్ని వ్యాఖ్యలు చేశారంట దానికి సంబంధించి ఓటర్లు ఎదురు తిరిగి అంటే ప్రజలు ఎదురు తిరిగి వంగా గీతా గారి ఆఫీసును ముట్టడించారు అదే వార్త తప్పు కదా గారు అలా చేయడు మన డబ్బులు అవడమే తప్పు పైగా వాళ్ళని ఆఫీస్కి పిలిపించి వాళ్ళని రమ్మని వాళ్ళ పొలంలో వాళ్ళు ఉన్నవాళ్ళని రమ్మని మీ పిల్లలపైన ప్రమాణం చేయండి మీ కుటుంబ మీద ప్రమాణం చేయండి నాకే ఓటేస్తానని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తప్ప కదా నిన్నటిదాకా ఒక సానుభూతి ఉండేది పాపం ఒక మహిళరా అని చెప్పేసి మీ టైం బ్యాడో లేదంటే మీ కర్మ మాకు తెలియదు కానీ ఇలా ఉంది ఎవరు కొంచెం సిగ్గుపడండి ఈ ప్రమాణాలు చేయించుకోవడాలో ఈ డబ్బులు పంచడాలో పిలిచి అవమానించడాలో ఎలాంటి కార్యక్రమాలు చేయమాకండి అది మీకే నష్టం అది ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు పైకి ఇలాంటి అయితే ఇంకా చిల్లరగా ఉంటుంది ఇంకా గలీజుగా ఉంటుంది